విద్యార్థుల్లో సృజనాత్మక శక్తిని పెంచేందుకు టీచర్ లెర్నింగ్ మెటీరియల్ ఎంతగానో ఉపయోగపడుతుందని మహబూబాబాద్ జిల్లా సైన్స్ అధికారి అప్పారావు అన్నారు. మహబూబాబాద్ జిల్లా అనంతారం గ్రామంలోని తెలంగాణ రాష్ట్ర మోడల్ పాఠశాలలో జిల్లా స్థాయి టీచర్ లెర్నింగ్ మెటీరియల్ మేళా నిర్వహించారు. ఈ మేళాలో ఉపాధ్యాయులు ప్రదర్శించిన ఎగ్జిబిట్లను జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా సైన్స్ అధికారి అప్పారావు మాట్లాడుతూ జిల్లాలోని 18 మండలాల నుంచి ఎంపికైన 108 ఎగ్జిబిట్లను ఈ మేళాలో ప్రదర్శించామని, తెలుగు, ఇంగ్లీషు, పరిసరాల విజ్ఞానం, గణిత శాస్త్రం సబ్జెక్టుల నుంచి ఉపాధ్యాయులు తయారు చేసి ప్రదర్శించిన కృత్యాధార బోధన ఎగ్జిబిట్లు ఎంతగానో ఆకట్టుకున్నాయని, వీటి ద్వారా బోధన సులభతరం అవుతుందని అన్నారు. ఈ ఎగ్జిబిట్లలో ఉత్తమమైన 8 ఎగ్జిబిట్లను రాష్ట్ర స్థాయికి ఎంపిక చేస్తామన్నారు.
18 మండలాల్లో జరిగినటువంటి టాప్ 10 ఎగ్జిబిట్స్ ఏవైతే ఉన్నాయో టీఎల్ఎంస్ జిల్లా స్థాయిలో ఈరోజు ప్రదర్శిస్తున్నారు. దీంట్లో 18 మండలాల నుంచి ప్రతి మండలం నుంచి 10 చొప్పున 180 ఈ యొక్క టీఎల్ఎం తీసుకురావడం ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు జరిగింది. వీటిలోంచి టాప్ 8 సెలెక్ట్ చేసి స్టేట్ లెవెల్కి పంపించడం జరుగుతుంది.
ఇక్కడ ఇలా ప్రదర్శించడం వల్ల ఏ ఏ స్కూల్లో వాళ్ళు బెటర్గా చేసిన అన్నీ కూడా అన్ని ఉపాధ్యాయులు చూడడం వలన అన్ని పాఠశాలలకు కూడా ఉపయోగపడతాయి. ఈ టీఎల్ఎం ద్వారా బోధన చేస్తే విద్యార్థులు ఆసక్తికరంగా చూడడం చేయడం ద్వారా నేర్చుకోవడం వల్ల ఎక్కువ కాలం వాళ్ళు గుర్తుంచుకోవడానికి అవకాశం ఉంటుంది.